అంతే కదానా సరే ఇంతకీ అబ్బాయి ఎలా ఉంటాడు పర్వాలేదు నాట్ బ్యాడ్ బాగానే ఉంటాడు కలర్ తెల్లగా ఉంటాడు కల్చర్ అది కూడా ఓకే పెళ్లి చేసుకుంటానన్నాడే గానీ అలానే చేయలేదుగా ఈ బాగా నేలు పర్వాలేదు చూస్తుంటే ఆ కుర్రోడు నీకు నచ్చట్లే ఉన్నాడు మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు

<laughs> I <like it. laughs> Good luck. That's it. Okay. Wonderful. That's it. Come on. Let's go. Hi. <coughs> uh, excuse me. Yeah. Can I have your photograph? Kachak. Uh, it is your eyes. The nose. Okay, okay. Lips. Come on. Say something. You, you. Kachak. యు నో అనిత రైట్ ఐమ్ విజయ్ అనిత ఫోటో మీరు బెడ్రూమ్ లో పెట్టుకొని ఆశపడ్డారు కదా ఆ విషయం మాట్లాడదామని వచ్చాను మీరు ఫ్రెండ్ ఫ్రెండ్ జస్ట్ అనితేమవుతారు తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి తనకి ఫాదర్ ఉన్నా ఓ నో ప్రాబ్లం బట్ నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏం అంత మిమ్మల్ని లైక్ చేసిందంటే అదే మీకున్న పెద్ద క్వాలిఫికేషన్ చెప్పండి ముహూర్తం ఎప్పుడు పెట్టుకున్నాం నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి కండిషన్ నెంబర్ వన్ నేను కట్నం తీసుకున్నాను కండిషన్ నెంబర్ టూ నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి చాలా సింపుల్ గా జరగాలి అది నా ముక్కు గ్రేట్ నా తరపున ఎవరు రాదు అని తరపున మీరు వస్తే ఐ బి మోర్ దన్ హ్యాపీ మీరు యూ కెన్ టేక్ ఫోటోగ్రాఫ్ కచాక్ టేక్ మై జాబ్ కండిషన్ నెంబర్ త్రీ చెప్పండి పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను ఎందుకంటే పెళ్ళి కొడుకు గుండుతో ఉంటే చాలా అర్థం ఉంటుంది కదా దీస్ మై కండిషన్ నాదో కండిషన్ ఏంటి అనిత చాలా మంచి పిల్ల దాన్ని మీరు బాగా చూసుకోవాలి షూర్ నాకు మీ డెకరేషన్ నచ్చింది యు మీన్ దిస్ థింగ్ నో నో దిస్ థింగ్ ఓ థ్యాంక్ యూ మీలాంటి మంచి భర్త దొరకటం మా అనిత అదృష్టం ముహూర్తాలు అవి పెట్టుకుని త్వరలో కలుగుతాం ఓకే షూర్ కచ్చా కచ్చా వాళ్ళు సంతోషంగా ఉండారు కదా బాబాయ్ అందుకే ఎమోషన్ తట్టుకోలేక ఏడుస్తున్నారు నేను వెళ్ళి వాళ్ళ సంతోషంలో పాలు పచ్చుకుంటారు ఆ మౌడు బెళ్ళా ఏదో సరదాగా ముత్తట్లాడుకుంటుంటే కాఫీలో ఉప్పులాగా మీరు నువ్వు పోరా ఒరే విజయ్ మీరిద్దరూ ప్రేమ పెసరట్టు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే పడిన కష్టాలండి గుర్తొస్తున్నాయిరా అప్పుడే మర్చిపోయావా ఆ రాడు శాంతిని వరచి ఆమె ప్రేమ పొందడం కోసం వాళ్ళ ఇంట్లో దొంగతనంగా దూరి డైరీ సంపాదించడానికి కష్టాలు పడ్డావు ఆ డైరీ సంపాదించాక నాకు పీసీ నీకు చెప్పడానికి ఇంకేంటి కష్టాలు పడ్డావు ఏమైతేనే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు అందుకే